V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
బాధపడకండి మేడం, ఆయన లేకున్నా ఆయన సినిమాలు ఇంకా బతికే ఉన్నాయి.
మా ఆయన చిన్నప్పటి నుండి నాకు బాగా తెలుసు. 10 ఏళ్ల వయసున్నప్పుడు సినిమా మీద అభిమానంతో థియేటర్లో సినిమా టికెట్లు ఇచ్చే పని చేసేవారు. ప్రతిరోజు సినిమా చూడొచ్చు అని. ఆయన తీసిన మొదటి సినిమా ఫ్లాప్ అయ్యాక మనకి సినిమాలు కలిసిరావు అని నేనెంత చెప్పినా వినకుండా ఉన్నదంతా అమ్మేసి రెండో సినిమా తీసి సక్సెస్ అయ్యారు. 350 కోట్లతో సినిమా తీస్తాను అన్నప్పుడు ఎందుకండి రిస్క్ అని అడిగాను. కథ నచ్చింది, ఖచ్చితంగా ఆడుద్దని అప్పు చేసి మరీ తీశారు. రిలీజుకు ముందు టెన్షన్ పడుతుంటే ఎందుకు తీయడం, ఎందుకు ఇలా టెన్షన్ పడటం అని అడిగాను. సినిమా తీయడం ఒక అదృష్టం, అది అందరికీ రాదు. అందులో ఉన్న ఆనందం చేసేవాడికి మాత్రమే తెలుస్తుంది అని అనేవారు. కానీ చివరికి ఆ సినిమా కోసమే తన ప్రాణాన్ని తీసుకున్నాడు బాబు.
హలో చెప్పరా.
ఆ సైబర్ టీం వాళ్ళ కాంటాక్ట్ దొరికింది, వాళ్ళకి కాల్ చేశాను. రేపు మార్నింగ్ అపాయింట్మెంట్ ఇచ్చారు.
సరే, రేపు వెళ్ళి కలుద్దాం. సార్, నా పేరు సిద్ధు, నేను హెచ్ఎంటీవీలో జర్నలిస్ట్ని. వీళ్ళు నా టీం. మొన్న అయోధ్య సినిమా పైరసీ అయ్యి ప్రొడ్యూసర్ సత్యానంద్ గారు చనిపోయిన విషయం మీకు తెలిసే ఉంటుంది.
యా.
నాకు ఈ పైరసీ గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ కావాలి సార్.
ఓకే, చెప్పండి.
అసలు ఈ పైరసీ ఎలా జరుగుతుంది సార్?
ఈ పైరసీ అనేది పెద్ద మాఫియా. ఇది చాలా రకాలుగా జరుగుతుంది. ఈ థియేటర్స్తో లింకులు పెట్టుకొని వాళ్ళు థియేటర్లో రికార్డ్ చేసి దాన్ని వెబ్సైట్లో అప్లోడ్ చేస్తారు. కానీ ఇప్పుడు కొత్త టెక్నాలజీ వాడుతున్నారు. శాటిలైట్ ద్వారా వచ్చే కోడ్ని హ్యాక్ చేసి ఒరిజినల్ ప్రింట్ని బయటకు తీస్తున్నారు. ఆ తర్వాత ఆ మూవీని సైట్స్లో అప్లోడ్ చేస్తున్నారు.
ఐపీ అడ్రస్ని ట్రేస్ చేసి ఆ అప్లోడ్ చేసిన సైట్ని బ్లాక్ చేయలేమా?
బ్లాక్ చేయొచ్చు, కానీ ఇది బ్లాక్ చేసిన క్షణంలోనే వేరే డొమైన్ని యాక్టివేట్ చేస్తున్నారు.
దీనివల్ల వాళ్ళకేంటి లాభం?
లక్షల్లో సంపాదిస్తారు.
ఎలా సార్?
ఆ సైట్కి వచ్చే అడ్వర్టైజ్మెంట్స్ ద్వారా, వ్యూస్ ద్వారా, డౌన్లోడింగ్స్ ద్వారా సంపాదిస్తారు. వాళ్ళు తలుచుకుంటే మనిషి నీడను కూడా దొంగిలిస్తారు.
దీన్ని కంట్రోల్ చేయలేమా?
మేము ఎన్ని క్రైమ్స్ కంట్రోల్ చేసినా ఈ పైరసీని మాత్రం పూర్తిగా కంట్రోల్ చేయలేకపోతున్నాం. ఇది సిస్టమ్కి పట్టిన వైరస్ లాగా, బాడీలో వచ్చిన ఇన్ఫెక్షన్ లాగా విచ్చలవిడిగా పాకిపోతుంది. దీనికి స్టార్టింగ్ ఎక్కడో ఎండింగ్ ఎక్కడో కూడా అర్థం కావట్లేదు. ఒక సైట్ బ్లాక్ చేస్తే ఇంకొకటి, ఒక చోట పట్టుకుంటే ఇంకో చోట, ఇలా ఎక్కడ పడితే అక్కడ, ఎలా పడితే అలా పైరసీ చేసేసి కష్టపడి సినిమా చేసే వాళ్ళ లైఫ్ని స్పాయిల్ చేసేస్తున్నారు. ఇది ఆగాలంటే కొంచెం టైం పడుతుంది.
ఓకే సార్, ఏదైనా అవసరం పడితే మిమ్మల్ని కలవచ్చా?
Sure, any time.
Thank you sir.
Bye sir.
Bye.
Sir, మేమిద్దరం కలిసి షాపింగ్కి వెళ్ళి వచ్చే లోపల బండి.
రే, అంత ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే ఆపలేకపోయారు, మనం ఎలా ఆపుతాంరా?
సంకల్పంతో.
ఓ,
రావణాసురుడు సీతను ఎత్తుకెళ్ళిపోయాక సీత పోతే పోయిందని రాముడు ఊరుకున్నాడా? హనుమంతుడి సాయంతో రావణాసురుడిని చంపి మరీ సీతను తెచ్చుకున్నాడు.
అంటే ఇప్పుడు నువ్వు రాముడు, ఆయన హనుమంతుడా?
ఏదైనా కావచ్చు, యుద్ధం మొదలు పెట్టాక ముందుకెళ్లాల్సిందే.
ఆహా.
ఒక పని చేద్దామా?
ఏంటి
పైరసీ ఎలా ఆపాలి అని నా ఇన్స్టాలో పోస్ట్ చేస్తే ఎవరైనా మంచి ఐడియా ఇస్తారేమో.
<laughs> వాళ్ళకంత టాలెంట్ ఉంటే నిన్నెందుకు ఫాలో అవుతారు?
ఆపుతావా? నా ఫాలోవర్స్లో 2000 పైగా డాక్టర్స్, 20,000 పైగా ఇంజనీర్స్, 30,000 పైగా ఎంప్లాయీస్ ఉన్నారు తెలుసా?
అబ్బో, పెద్ద కౌశల ఆర్మీ ఉందిగా.
ఇప్పుడు అవన్నీ కాకుండా దీన్ని ఎలా ఆపాలో ఆలోచిద్దాం.
ఓకే, నువ్వు ట్రై చేయి. నీకేం హెల్ప్ కావాలన్నా నేను చేస్తా.
Thank you, పదండి.
ఇక నుంచి నీ పోస్టులతో జనాలు సావగొడతావుగా.
మంగళూరు వెళ్తే మనకేదైనా క్లూ దొరకచ్చు.
ఎవరో చెప్పుకో.
సృజన తిన్నావారా?
ఎవరా సృజన?
ఉందిలే.
నిన్ను.
ఎవరు లేరు, నేను ఊరికనే అన్నాను.
ఏంటి రూమ్లో రీసెర్చ్ సెంటర్ పెట్టినట్టున్నా?
జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం పెట్టా.
అది సరే గాని నీ 4 రోజుల డేట్స్ నాకు కావాలి. మా సిస్టర్కి పెళ్లి సెట్ అయింది. వారం రోజుల్లో పెళ్లి. మన వాళ్ళందరికీ చెప్పాను, అందరూ వస్తున్నారు. నువ్వు కూడా రావాలి.
దొరసాని ఆర్డర్ వేశాక దొరగారు రాకుండా ఎలా ఉంటారు? ఇంతకీ మీ ఊరు పేరేంటి?
మంగళూరు పక్కన విలేజ్.
మంగళూరా?
ఏంటి అంత షాక్ అవుతున్నావు? సృజన అక్కడ ఉంటుందా ఏంటి? <laughs>
చిచి, అలాంటిదేం లేదు. ఎప్పుడు బయలుదేరదాం?
ఎల్లుండి.
సరే వెళ్దాం.
ఏంటి లైట్ ఆఫ్ చేసా?
నీకు తెలీదా?
నువ్వు రోజు రోజుకి రొమాంటిక్ అయిపోతున్నావు.
మా అమ్మలాగే మీ వాళ్ళకు కూడా దిష్టి సెంటిమెంట్ బాగా ఎక్కువగా ఉన్నట్టుందిగా.
అన్నీ ఎక్కువే, చూస్తారుగా.
ఏ ఆగాగు, ఇక్కడ బాత్రూమ్ ఎక్కడ?
ప్రకృతి పిలుస్తుంది అటు.
ఏటు పక్కకైనా పరిగెడతారా నాయన, అర్జెంటుగా లండన్కి వెళ్ళాలి.
మా అమ్మ, మా నాన్న.
నమస్తే.
నమస్కారం. ఓం నమ శివాయ.
మా చిన్న బామ్మ, మా చిన్న తాత.
నమస్తే.
దేవర తంపాకిర బేకు.
దేవర తంబాకు బేకా.
మా నడిపి బామ్మ, మా నడిపి తాత. మా పెద్ద బామ్మ, మా పెద్ద తాత.
వాళ్ళేంటి ఆకులు తింటున్నారు?
మా అక్క కొంచెం సిగ్గెక్కువ.
కొంచెం కాదు, చాలా ఎక్కువే.
మా అన్న, మా వదిన.
హలో.
హాయ్.
ఇదేంటి ఏ లైన్లో ఉన్నాడు?
గంధం పెట్టుకో.
ఏంటిది?
మీకోసమే స్పెషల్ గా చేసా.
స్పెషల్ గా చేసావా? ఇంకెప్పుడు చేయకు, చేసినా ఎవరికి ఈకు.
వాళ్ళ పిల్లలు.
ఏంటి ఏంటిది?
నమస్కారం అంకుల్స్. నమస్తే ఆంటీ.
అంకులా? అంకులా ఆంటీ అంటారేంటి ఇల్లు?
వాళ్ళకి కొంచెం పెద్దవాళ్ళంటే గౌరవం ఎక్కువ.
కొంచెం కాదు, చాలా ఎక్కువే. మీ ఇంట్లో వయసులో ఉన్న వాళ్ళకంటే ముసలోళ్ళు ఎక్కువ ఉన్నారుగా.
అవును, వాళ్ళు సెంచరీకి దగ్గరలో ఉన్నారు. నేచురల్ ఫుడ్సే వాడతారు.
సెంచరీయా?
పదండి పదండి, ఇంట్లోకి పదండి. పదండి నాన్న.
పదండి వెళ్దాం.
రండి.
అందరూ మామూలుగా మొక్కలు ఇంటి బయట పెంచుతారు, మీ వాళ్ళు ఇంట్లో కూడా పెంచేశారుగా.
మా వాళ్ళకి నేచర్ అంటే చాలా ఇష్టం.
చూస్తేనే తెలుస్తుంది.
రే ఆకలేస్తుందిరా.
తింటారా?
ఈడోడు కర్రీ బౌల్ వేసుకోవాల్సిన కూరగాయలు మెడలేసుకుని తిరుగుతున్నాడు.
మా పనివాడు శాకాహారం.
శాకాహారమా? రేయ్ ఆ మెడలో అవేంటి?
కొంచెం గ్యాస్ ప్రాబ్లం, గ్యాప్ ఇస్తే గ్యాస్ వచ్చేస్తుంది.
గ్యాప్ ఇస్తే గ్యాస్ వస్తుందా? పెద్ద బయోగ్యాస్ కంపెనీ ఒకటి ఉందిగా కడుపులో. ఓయ్ నువ్వు తినడం ఆపేసి మాకు తినడానికి ఏం చేయి వెళ్ళు.
వీళ్ళని తీసుకెళ్లి రూమ్ చూపించు.
సరే.
ఏయ్ రా.
నువ్వురా.
పడుకో. ఓ.
బాత్రూమ్కి వెళ్ళొస్తే ఆ కిక్కే వేర్రా. ఒకసారి నువ్వు కూడా వెళ్ళరా.
రేయ్ రా. నువ్వు ఒకడివి, ఎక్కడ అప్లోడ్ చేయాలో ఎక్కడ అన్లోడ్ చేయాలో తెలుస్తావు.
ఏమో అనుకున్నాను కానీ బాడీ బాగానే పెంచావు. ఇన్స్టాలో పెడితే 1 lakh likes వస్తాయి.
నేను పెంచింది అందరికీ చూపించడానికి కాదు, నీకు మాత్రమే చూపించడానికి.
మరి అయితే చూపించు.
రేయ్ ఆపుతారా మీ రొమాన్స్? అందరూ వెయిట్ చేస్తున్నారు, తొందరగా వస్తే తినేద్దాం రా.
వస్తున్నా.
అబ్బో.
కూర్చోండి. రావే.
ఆహాహా, అరేంజ్మెంట్స్ అదిరిపోయినాయిగా.
ఇది డిన్నర్ అంటే మేము వచ్చామని మీ వాళ్ళు చాలా వెరైటీలు చేసినట్టున్నారుగా.
ఇది.
అవును, మీరే చూస్తారుగా.
ఏమున్నాయో వెరైటీస్. ఉడకబెట్టిన ఆలుగడ్డ ముక్కలు ఉన్నాయేంటి?
నీ మొఖానికి అలాగే పెడతారా? ఇక్కడ చూడు, మామూలుగా ఉండదు.
అంత శాఖ ఏమేంట్రా?
ఓ మిస్టర్ జాంగ్రీ, ఇక్కడ కూడా ఉడకబెట్టిన క్యారెట్ ముక్కలే ఉన్నాయి.
నేను కూడా చూస్తాను. ఇక్కడ కూడా క్యాప్సికమ్ ముక్కలే ఉన్నాయి.
ఒరే, ఇందులో కాకరకాయలు ఉన్నారా?
హారిక, మీ వాళ్ళు వండడం మర్చిపోయినట్టున్నారు, కొంచెం వండించుకుని తీసుకురమ్మని చెప్పు.
యాక్చువల్లీ మా వాళ్ళు ఇవే తింటారు.
ఇవే తింటారా?
నేను ఓపెన్ చేసినా కూడా ఏ బీరకాయ ముక్కలో బెండకాయ ముక్కలో ఉంటాయి.
Is it? Saroja, you open it.
ఇక్కడ కూడా బెండకాయలే ఉన్నాయి, అయినా ఇవెలా తింటారు?
నోటితో. ఇలాంటివి తింటే మీ ఆయుష్ పెరుగుతుంది, మీ జీర్ణక్రియ బాగుపడుతుంది, నరాలను ఉత్తేజింపజేసి జ్ఞాపకశక్తి బాగా పెంచుతుంది. జలుబు, దగ్గు, కంటి నొప్పి, పంటి నొప్పి, కాళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుం నొప్పి ఇలాంటి అనారోగ్యాలు మీ దరిచేరనివ్వవు.
ఇందులో అంతుందా?
ఇంకా చాలా ఉన్నాయి. Dengue, malaria.
ఆపురా ఆపురా ఆపురా, అంతకు మించి ఒక ముక్క మాట్లాడావంటే నీ నాలుక చీరుస్తా.
పప్పారాయుడు, నువ్వు కూర్చున్నాయన.
సారీ సీతు, మీకు ఈ విషయం తెలిస్తే రారని చెప్పలేదు.
అమ్మా, నువ్వు హైదరాబాద్లో ఎందుకుంటున్నావో నాకు ఇప్పుడు అర్థమైంది.
అమ్మ హారిక, ఇప్పుడు మన తక్షణ కర్తవ్యం ఏంటి?
వాళ్ళు తిన్నట్టు మీరు కూడా తినాల్సిందే.
ఏందిరా ఇది?
మేకలు తిన్నట్టు తింటున్నారేంట్రా వాళ్ళు?
ఇప్పుడు ఇవి మనం తినకపోతే అమ్మా, అంత బంపర్ ఆఫర్ కూడా ఉందా?
వాళ్ళు తినిపిస్తారు. పోనీ నా చేత్తో తినిపించమంటారా?
వద్దులే, మేము తింటాంలే. నువ్వు పో, పో.
ఆహా, అమృతం.
దేవుడా.
మీరేం టెన్షన్ పడకండి, రేపు మా వాళ్ళకి తెలియకుండా స్పెషల్గా వండిస్తాను.
రేపటి వరకు ఈ ఉపవాసం తప్పదా?
తప్పదు.
వెలగడ్డు యార ముకువ నాను నోడిదే, అందాను అదృష్టాను ముందే కుంటిదే. నిన్న కల కలలు బ్లాక్ అండ్ వైట్ నేడు కలర్ అయిపోయెనే. చకచక సమయం
ఏంట్రా ఇది?
స్పెషల్గా వండిస్తానని చెప్పింది కదరా, లైట్ తీసుకో.
అడుగులేసి నీకు సైడే ఇచ్చనే కనసల్లే పలిబందు ముద్దాడి పిచ్చి పిచ్చి ఊహలే.
ఏం చేస్తున్నావురా?
<laughs> ఆకులు పరుస్తున్నా.
ఆకులు పరుస్తున్నావా? దేనికి?
పడుకోవడానికి.
ఏయ్, ఆకలి మీద పడుకోవడం ఏంట్రా పిచ్చాక?
ఒరేయ్, ఇక్కడ పరుపులు దిండ్లు లేవా?
<laughs> ఇక్కడ అలాంటివేం ఉండవు. ఎవరైనా సరే ఆకుల మీదే పడుకోవాలి.
ఎందుకు?
ఎందుకంటే ఇలా ఆకుల మీద పడుకోవడం వల్ల పొద్దున లేవగానే మీ బాడీలో ఉండే బ్యాక్టీరియా మొత్తం పోయి ఉల్లాసంగా, ఉత్సాహంగా, ఉత్తేజంగా, ఆనందంగా, ఆరోగ్యంగా.
చెయ్యి చూసావంత రఫ్గా ఉందో, వాడు వచ్చానంటే ఆకైపోతావు ఎవరుకుంటున్నావా?
<laughs> పడుకుంటారో పడుకోరో మీ కర్మ, మీ సావు మీరు సావండి. శుభరాత్రి.
రై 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 నీకు శుభరాత్రి రా, మాకే కాలరాత్రి.
రేయ్,
నాన్న సిద్ధు, ఏంట్రా ఇది?
రేయ్, హారిక కోసం రా.
సరే సరేలే, ఎన్నెన్నో అనుకుంటుంటాం, అన్నీ జరుగుతాయేమిటి? ఏం చేస్తాం, మూసుకొని పడుకుందాం పదా.
నీ ఆడొక పిచ్చాకంటే ఈడొక పెద్ద పిచ్చాకు. రారా పడుకో. అబ్బా కింద చల్లగుందిరా. ఏంట్రా ఇది? ఆకలిని పడుకోవడం ఏంట్రా ఇలా చేదస్తా పాడుగాను.
పడుకోరా.
మంతెన సత్యనారాయణ ఫ్యామిలీ లాగుందిరా ఇదంతా.
అరే వీళ్ళతో పోలిస్తే ఆయనే బెటర్ రా. అబ్బా వాసన కంపు కొడుతుందిరా.
ఈ కంపేంద్ర నాయన. అరే డోంగ్రీ, ఏమన్నా ఐడియా ఇరా?
ఐడియాలు ఏం లేవు, పడుకోవడం.
ఏంటి నిద్ర పట్టట్లేదా?
కొత్త ప్లేస్ కదా అందుకే.
మా అలవాట్ల వల్ల నీకు చాలా ఇబ్బందిగా ఉంది కదా?
హే అదేం లేదు. అవును, మీ ఊళ్ళో కరెంట్ ఫేస్ చేంజ్ లాంటి కాన్సెప్ట్స్ ఏం ఉండవా? అవునా?
నీకేమైనా కావాలంటే అడుగు, మొహమాట పడకు. అమ్మాయిలు ప్రేమిస్తే ఏమైనా ఇస్తారు.
పాము వచ్చిందిరా, పాము వచ్చిందిరా.
రేపు రమ్మని చెప్పురా.
నీ అయ్యా. లోప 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 లోప.
ఏమైందో చెప్పకుండా లోపా లోపా అంటావేంట్రా?
లోపల పావురా.
పావా?
ఇక్కడ ఇక్కడ కూర్చుందిరా. కొంచెం లేట్ అయి ఉంటే నా ఫోటోకి దండేసి పిండం పెట్టేవాళ్ళరా.
ఎక్కడుంది?
అయ్యో అది వస్తుందా? అయ్యో ఇక్కడికే వస్తుందా? అమ్మ దీనమ్మ.
ఓ ఆ పామా?
ఆ పాము అంటదేంట్రా?
దీనికి భయపడ్డావా? ఇది మా పెంపుడు పాము.
పెంపుడు పామా? ఇదో పెద్ద సైకో ఫ్యామిలీలో ఉందిరా. ఎవరైనా కుక్కని పెంచుకుంటాడు, పిల్లని పెంచుకుంటాడు, మహా తెలుగుని పెంచుకుంటాడు, పాముని పెంచుకోవడం ఏంటి?
దీనికి కూరలుండవు. పావును పెంచితే ఎక్కువ కాలం బ్రతుకుతావని మా వాళ్ళ నమ్మకం, అందుకే దీన్ని పెంచుతున్నారు.
అమ్మా,
నువ్వు బాగా నచ్చినట్టున్నావు, అందుకే నీ దగ్గరికి వచ్చింది.
ఓ ఒక్క పావేనా? ఇంకా సింహం, చింపాంజీ, ఎలుగుబంటి అలాంటివన్నీ పెంచుతున్నారా?
అలాంటివేం లేవు.
బతికిచ్చావు. కూరలు లేవంటరా. పదేళ్ళు పడుకుందాం.
పద.
ఏ అమ్మా, ఏం ఫ్యామిలీ తల్లి మీది. నిజంగా కూరలు లేవా?
లేవు.
బాయ్ బుల్లి హారిక, గుడ్ నైట్.
రే ఏమైందిరా?
Good morning uncles.
ದೇವರ ತಂಪಾಗಿರಬೇಕು.
ఉండ, నా ఫోన్ ఇది. అయ్ బాబాయ్, నా ఫోన్ కనపట్లేదు.
రే నాది కూడా లేదురా.
రేయ్, ఈ జుమాన్జీ గడి మీద నాకు డౌట్ రా. ఎక్కడ పెట్టారా ఫోన్లు?
కరెక్ట్ గెస్ మాడితే ఉన్నాయి.
ఎక్కడా?
పదండి చూపిస్తా.
ఒరేయ్ ఒరేయ్, తాడి చెట్టు మొహవాడా, వీడు మల్లేశ్వరి సినిమా చాలా సార్లు చూసినట్టున్నాడు రా బాబు.
చెట్టు చుట్టూ తిప్పుతాడేంట్రా నాయన? ఒకసారి కాదురా, 10 సార్లు చూసుంటాడు. ఇక్కడ ఎందుకు ఆగావు?
మీకు ఫోన్లు కావాలా?
ఎక్కడా?
అదిగో అక్కడ.
గుళ్ళల్లో ముడుపులు కట్టినట్టు ఇలా ఫోన్లను చెట్లు కట్టారేంట్రా?
అన్ని ఫోన్లు ఎవరివి?
ఈ ఫోన్లన్నీ మావే.
మరి ఫోన్లు వస్తే ఎలా మాట్లాడతారు మీరు?
ఇక్కడ ఓన్లీ అవుట్ గోయింగ్, ఇన్కమింగ్ ఉండదు. ఎవరికి కాల్ చేయాలన్నా ఇక్కడికి వచ్చి మాట్లాడాలి.
బా ప్లీజ్ నా ఫోన్ ఇవ్వా. నైట్ అంతా నా బాయ్ ఫ్రెండ్ తో మాట్లాడకపోతే తనకి నిద్ర పట్టదు. Please.
Rule is rule, rule for all.
ఫోను వాడడం వల్ల రేడియేషన్ ప్రాబ్లం వస్తుంది. దానివల్ల తలపోటు, రక్తపోటు, గుండెపోటు, ఏది మర్చిపోయానే,
మెంటల్ టెన్షన్ రా.
Mental tension, BP, sugar, cancer, AIDS.
ఎయిడ్సా?
ఇవే కాకుండా
ఇంకొక మాట మాట్లాడావంటే సుర్రు సుమ్ము అయిపోద్ది, సీన్ రివర్స్ అయిపోద్ది.
స్ట్రైట్ అయినా రివర్స్ అయినా ఫోన్లు ఇక్కడే ఉండాలి. కాదని మీరు ఏదైనా చేస్తే రేపు ఇక్కడ కూడా ఉండవు.
ఒరే శాకాహారం, నీకు ఎటకారం ఎక్కువైపోయిందిరా. నువ్వు మొక్కకే ఎక్కువ చెట్టుకు తక్కువ అని చేత నువ్వు ఎక్స్ట్రాలు చేసావంటే నిన్ను ఇదే చెట్టు కింద పాతేస్తాను ఏమనుకుంటున్నావు?
ఒరే అది నా ఫోనేరా, నాది నాది.
ఎల్రా, ఎత్తు ఎత్తు.
హలో హలో హలో, దేవర్ తంబాకు బేకు. చిచి, ఏమ్మా వీళ్ళ పిచ్చి నాకు పట్టినట్టుందిరా. రే నేనా ఏదో గ్రహంలో గ్రహాంతుల వాసం మధ్యనట్టుందిరా. రే నువ్వు పెట్టారా నాయన, లేకపోతే ఇది కూడా మాట్లాడేవారు. రేడియేషన్ ప్రాబ్లం అని చెప్పి చంపుతున్నారా నాయన. హలో హలో, ఒరే శాకాహారి, ఏందిరా ఇది? ఏదైనా ఫోన్ వస్తే పాప్ సింగర్ లాగా ఇట్లా ఊగుతూ మాట్లాడాలరా? ఏంట్రా ఇది?
కళ్ళు దొబ్బాయా చూస్తున్నావుగా.
వామ్మో వామ్మో, వీళ్ళు తినే దుంపలకి ఇంత ఓవర్ యాక్షన్ అవసరమా?
హెల్త్కి మంచిదే కదరా, చేయని మనం కూడా చేద్దాం పదా.
హాయ్
హాయ్. రేయ్, మనల్ని కూడా యోగా చేయమంటుందిరా.
నీకంత సరదాగా ఉంటే నువ్వు వెళ్ళరా నాయన.
ఫుడ్ కట్
చేయకపోతే ఫుడ్ కట్ అంట.
నాయన సుయోధన, ఇప్పుడు గాని మనం వెళ్ళకపోతే ఆ రెండు దుంపలు మిస్ అగును. తక్షణమే మనం వెళ్ళవలే, ఆ రెండు దుంపలను దక్కించుకొనవలే.
నీకంత గులగా ఉంటే నువ్వు వెళ్ళు నాయన.
రేయ్, దుంపలైతే పర్లేదు కానీ తను స్పెషల్గా అరేంజ్ చేస్తానంది కదా, అది కట్ చేస్తానంటుంది.
ఆ ఫుడ్డా? అయితే ఖచ్చితంగా చేయాల్సిందే. పదండి వెళ్దాం, యోగా చేద్దాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. జై రామ్దేవ్ బాబా.
అది ఏ మన తక్షణ కర్తవ్యం. రమ్ము పోదాం.
ఇప్పుడు ఎడమవైపు నుంచి గాలి పీల్చుకొని కుడివైపు నుంచి వదలండి.
ఏంటిది?
ఏంటబ్బా?
ఎక్కడి నుంచి వస్తుందో?
రేయ్, ఆయన చెప్పింది ఈ ముక్క నుంచి పిలిచి ఈ ముక్క నుంచి వదలమంటారా? నువ్వేంట్రా బాబు కింద నుంచి వదులుతున్నావు?
ఏదైనా గాలేగా.
నీ బొందరా, నీ బొంద. అది గాలి కాదురా, కంపురా.
దరిద్రుడు కార్బన్ డైఆక్సైడ్ బ్రాండ్ అంబాసిడర్లో ఉన్నాడు వీడు.
అమ్మో, వీడు శాకాహారి కాబట్టి ఇంత కంపు వస్తుందిరా. మాంసాహారం ఉంటే ఈ పాటికి రాబందులకు ఆహారం.
అందరూ లేవండి.
ఈడొకడు మా జీవితానికి లేకండి వంగండి అంటూ.
1 2 3 4 1 2
నువ్వు నీ ఓవర్ కట్టురా.
నీ కర్మ.
3 4 1 2.
ఎటు పోయిరేళ్ళు? సృష్టి ధర్మం ఇది.
ఈ బాంబులు ఏదో బార్డర్లు వేసి ఉంటే పాకిస్తాన్ వాళ్ళు ఎప్పుడో పారిపోయేవాళ్ళు కదరా.
ఏదో మీ అభిమానం. అరే ఆగండి, శాంతం శాంతం, నేను వేస్తా కదా. ఆగండి. కావాలి అంతే కదా.
అయ్యి బాబోయ్, వాళ్ళంతా ఎక్కబడి దొప్పించుకుంటున్నారంటే ఖచ్చితంగా ఏదైనా స్పెషల్ డిష్ అయ్యా ఉంటుంది. పదరా వెళ్ళి తిని దొప్పించుకున్నావు. నేను వెళ్ళి దొప్పించుకున్నావు. ఇప్పుడేమయ్యింది? నువ్వు వెళ్ళి ఆ కెట్టావు, వాళ్ళు నీకు పెద్ద బొక్కెట్టారు. దోల తిరిందా?
ఫుడ్ నచ్చలేదా?
దీన్ని ఫుడ్ అంటారా? ఇప్పటికే ఫుడ్ లేక పేగులు నూడిల్స్ లో ఉడికిపోతున్నాయి.
నువ్వన్నా స్పెషల్ ఫుడ్ ఏదో తొందరగా అరేంజ్ చేయి ప్లీజ్. 4 రోజులు అదే ఫుడ్ తిన్నాడనుకో, మేక కనబడ్డా కోడి కనబడ్డా అడవి మనిషిలా కసా కస తినేసేలా ఉన్నాడు.
సరే, నువ్వేం టెన్షన్ పడకు, నైట్కి నేను మొత్తం అరేంజ్ చేస్తాను.
ఏంటి స్పెషల్?
నాటుకోడి పులుసు, రొయ్యల ఇగురు.
రొయ్యల ఇగురా? అబ్బా!
చేపల పులుసు, మటన్ కీమా.
నువ్వు చెప్తుంటే నోరు ఊరిపోతుంది. నువ్వు వెళ్ళే పనిలో ఉండు, ఈ లోపల బాగా వాకింగ్ చేసి కాడి పట్టుతో వెయిట్ చేస్తా.
సరే, బాయ్.
బాయ్. రొయ్యలు ఎప్పుడు మర్చిపో మాకు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media, iDreamకి iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media. iDreamకి iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe.